ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి నవంబర్ ఒకటి రెండు మూడు తేదీల్లో ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. వారెవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ తులారాశి వారికి ఈ మూడు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో అయితే శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో అదృష్టం మీకు కలిసి రాబోతుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం లభించబోతుంది. అనుకున్నట్టు మీ జీవితం ఉండబోతుంది. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోయి వ్యాపారం అభివృద్ధి బాటల్లో నడవబోతుంది. ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న ఒక పెద్ద కోరిక తీరబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా అదృష్టం మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముళ్ళ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. తులారాశి వారికి నవంబర్ ఒకటి రెండు మూడు తేదీల్లో ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ స్త్రీ వల్ల మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు, ఆ స్త్రీ ఎవరో అనేటటువంటి పూర్తి అంశాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో శ్రమ పడ్డ వారికి అయితే మంచి ఫలితాలు లభించబోతున్నాయి. మీరు కష్టపడండి, మీ కష్టానికి రెట్టింపు ఫలితాలు అయితే మీరు పొందబోతున్నారు. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు సౌందర్యం, కళల పట్ల ఆసక్తి ఎక్కువగా కలిగి ఉంటారు. జీవితంలో వీరు సమతుల్యతను పాటిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఇతరులను ప్రోత్సహించడంలో ముందుంటారు. వీరు జీవితంలో ఎప్పుడు సమతుల్యతనే కోరుకుంటారు. ఈ తులారాశి వారు ఎప్పుడు న్యాయబద్ధంగా ఉంటారు. వీరికి కళలు, అందం అంటే చాలా ఇష్టం. ఈ తులారాశి వారు పెద్దల పట్ల అమితమైన గౌరవాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ తులారాశి వారికి భౌతిక వస్తువులు, సౌందర్యం పట్ల ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు శాంతియుతంగా ఉంటారు. తులారాశి వారు సామా వ్యాపారంలో నైపుణ్యం వంటి ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంటారు. వీరు జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కృంగిపోక ఉప ఉపయామాలతో లక్ష్య సాధన కృషి చేస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఆశలు, ఆశయాలు ఎక్కువగా ఉంటాయి. తులారాశిలో జన్మించిన వారు అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. పది మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. మధ్యవర్తిత్వానికి వీరు ఎప్పుడూ ముందుంటారు. సహాయం చేసే విషయంలో కూడా వీరు ముందుంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణను, ఆత్మగౌరవాన్ని కలిగి ఉంటారు. వీరికి పట్టుదల అధికంగా ఉంటుంది. పట్టుదలతో ఏ పైన పని అయినా చేస్తారు. విజయాలను సాధించే వరకు అస్సలు వదిలిపెట్టరు. ఈ తులారాశి వారికి కోపం, ప్రేమ రెండు ఎక్కువగానే ఉంటాయి. ఈ తులారాశి వారు ఏదైనా సరే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోరు. ఈ తులారాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా ఉంటారు. వీరు తమ యొక్క జీవిత భాగస్వామిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ రాశి వారు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. వీరు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ తులారాశి వారు వీరి జీవితంలో ఎన్ని కష్టాలు, నష్టాలు, అవమానాలు వచ్చినా వాటన్నింటినీ ఎదుర్కొనే శక్తి, ధైర్యం వీరికి ఎప్పుడూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. ఎంత పెద్దవారి దగ్గర కూడా వీరు అస్సలు తగ్గరు అని చెప్పుకోవచ్చు. పోటీతత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. సాధించాలని అనుకుంటూ ఉంటారు. జీవితంలో డబ్బు సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. అయితే తులారాశి వారికి నవంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో ఒక స్త్రీ అయితే మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది.
ఈ సమయంలో గ్రహాల అనుకూలత మీపై ఎక్కువగా ఉండబోతుంది. గోచార ఫలితాలు ఈ సమయంలో మీకు చాలా అద్భుతంగా గోచరిస్తున్నాయి. ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీకు ఎప్పటి నుంచో ఉన్న పెద్ద కోరిక ఈ సమయంలో తీరబోతుంది. గతంలో మీకు ఆస్తుల విషయం చిన్న చిన్న ఇబ్బందులను మీరు ఎదుర్కొంటున్నట్లు అయితే ఈ సమయంలో మీ యొక్క ఆస్తులు అంటే మీ యొక్క ప్రాపర్టీకి సంబంధించి మంచి శుభవార్త వింటారు. ఇది మీ జీవితంలో ఎదగటానికి ఒక తొలి తొలి మెట్టు కాబోతుంది. మీ యొక్క ప్రాపర్టీ ద్వారా మీరు మంచి లాభాలు పొందుతారు. ఊహించని ధనాన్ని మీరు చూస్తారు. ఈ సమయంలో తులారాశి వారు మీ జీవితంలో ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ వివాహాలు కుదరట్లేదు అని నిరుత్సాహపడుతున్నారు. అయితే ఈ సమయంలో మీకు వివాహ యోగం అనేది బలంగా ఉంది. ఈ సమయంలో మీ జీవితంలోకి స్నేహపూర్వకంగా ఉండే వ్యక్తులు అయితే మీకు మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీ యొక్క లైఫ్ పార్ట్నర్గా వాళ్ళు రాబోతున్నారు. మీరు కోరుకున్న సంబంధం మీకు సెటిల్ కాబోతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. అదేవిధంగా జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలు, చిన్న చిన్న అపార్థాలు తొలగిపోయి మీ యొక్క ప్రేమ బంధం ఈ సమయంలో మరింత బలపడబోతుంది. ఈ సమయంలో ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంది. కొత్త ప్రాజెక్టులు, కొత్త బాధ్యతలు ఈ సమయంలో మీకు ఉద్యోగంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మీ మీ శ్రమకు గుర్తింపు లభించబోతుంది. ఈ సమయంలో అయితే విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంది. ఈ తులారాశి వారికి నవంబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో ఒక రహస్యం బయటపడుతుంది. ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ స్త్రీ మీ స్నేహితురాలు కావచ్చు, మీ బంధువుల్లో ఒకరు కావచ్చు, మీ చుట్టుపక్కల్లో ఒకరు కావచ్చు. ఆ స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. కానీ ఆ స్త్రీ మీపై పెంచుకున్న అభిమానాన్ని ఆమె ప్రేమగా అనుకుంటుంది. ఆ స్త్రీకి మీరు దూరంగా ఉండండి, లేదంటే చాలా ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అటువంటి స్త్రీ ఎవరో గుర్తించి అటువంటి స్త్రీకి మీరు దూరంగా ఉండండి. ఈ సమయంలో తులారాశి వారికి అదృష్ట గడియలు స్టార్ట్ కాబోతున్నాయి. మీ యొక్క పూర్వీకుల ఆస్తులు కూడా మీకు కలిసి రాబోతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.